అప్పలరాజు, నీ మాటలు వింటుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆపు నీ శ్రీరంగ నీతులు. అధికార మదంతో నువ్వు చేసిన అరాచకాలు, రౌడీయిజము, నువ్వు చేసిన పాపాలు పలాస నియోజకవర్గ ప్రజలు గుర్తించే చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా నిన్ను ఓడించారు. ఏమంటావు? తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రెచ్చగొట్టి దాడులు చేస్తున్నారా? నీ కుళ్ళు కుట్రలు నాకు తెలియనివి కావు. నువ్వే దాడులు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద మోపాలని చూస్తే, అలాగే చేస్తే ప్రయత్నం ఎవ్వరు వినే పరిస్థితి లేదు. ఒక్కసారి నీ గతాన్ని గుర్తు చేస్తున్నాను, నీ రౌడీయిజాన్ని గుర్తు చేస్తున్నాను, ఒక్కసారి చూడు.
ఎవడైనా? ఆ? బాబు, ఏ బాబు, ఏ? ఏంటి తమాషాలు చేస్తున్నావా? చొక్కా పట్టుకొని లాగేస్తున్నా కొడక, తమాషాలు తింటున్నావండి. చొక్కా పట్టుకొని లాగేస్తున్నా కొడక, తమాషాలు తింటున్నావండి.
మీకెవడైనా కనిపిస్తే ఎక్కడైనా కానీ జుత్తు పట్టుకొని చొక్కా పట్టుకొని పళ్ళు రాలగొట్టమని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఏ మొహమాటం ఏం లేదు. మొన్న ఒక ఇద్దరు పడ్డా ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర, తెలుసా మీకు? మొన్న నైట్ రైల్వే స్టేషన్ దగ్గర రాత్రి పదిన్నరకి వాళ్ళు ఊరు వదిలి పారిపోయినారు వాళ్ళిద్దరు.
శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి, త్వరలో చూస్తావు.